ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు స్ట్రాటజిస్ట్ అలానే డేటా political analyst Madhu గారు. నమస్తే అండి.
నమస్తే.
మధు గారు, తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు కావచ్చు, లేకపోతే లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నప్పుడు కావచ్చు, మీరు ఏదైతే అది గ్రౌండ్ రిపోర్ట్ అనండి, సర్వే అనండి, సో ఏదైతే ఒక నంబర్ ఇచ్చారో వాస్తవానికి చాలా దగ్గరగా వచ్చింది అది, రైట్? అంటే ఎలా చేశారు, ఎందువల్ల, ఒకసారి మీ గురించి ఒకసారి చెప్తారా?
అంటే మేము వాస్తవానికి తీసుకున్న టీం ఏదైతే ఉందో వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో దాదాపుగా ఒక ఆరు నెలల నుంచి వర్క్ చేస్తున్నారు. మేము వాళ్ళు ఇచ్చే డేటా శాంపిల్స్ అట్లా కాకుండా, శాంపిల్ వైజ్ కాకుండా విశ్లేషణ ద్వారా తీసుకోవడం జరిగింది. సో మా స్పెషాలిటీ ఏంటంటే స్ట్రాటజీ అనేది వచ్చిన డేటాను కరెక్ట్గా తీసుకుంటాము, ఆ డేటాను సరిగ్గా విశ్లేషిస్తాము. సో కొంత వాటికి డిఫరెంట్గా ఉంటుంది, కొంతమంది నమ్మరు ఇది జరగకపోవచ్చు అని అని అంటారు, కానీ వాస్తవానికి అది జరుగుతుంది. అంటే మా స్పెషాలిటీ ఏంటంటే ఇంకొక వన్ మంత్ ముందు జరిగేది కూడా మేము ముందే ఎక్స్పెక్ట్ చేసేటువంటి సిచ్యువేషన్ ఇస్తాం. అంటే ఏప్రిల్ మే పదమూడు ఎలక్షన్స్ జరిగితే మేము ఏప్రిల్ టెన్త్కే ఇచ్చినాం రిపోర్ట్స్.
మనం తెలుగు పాపులర్లోనే చేసాం కూడా.
అవును. సో పదిహేడు పదిహేడు అసలు పార్లమెంట్ చెప్తే ఒకటి మహబూబ్నగర్ ఒకటి మేము అనుకున్న స్థాయిలో కొద్దిలో మిస్ అయింది. అది తప్ప మిగతా మేము ఇచ్చిన పర్సంటేజెస్ కానీ, తర్వాత సెకండ్ పొజిషన్ కానీ, ఓట్స్ కానీ, తర్వాత ఎలా గెలుస్తున్నారు కానీ, ఓటు బదలాయింపు ఎలా అవుతుంది కానీ, ప్రతి అంశం మీద రిస్కులు ఏమున్నాయి, పోల్ మేనేజ్మెంట్ ఎలా ఉంది, ఎక్కడెక్కడ క్యాంపెయినింగ్ గ్యాప్స్ ఉన్నాయి, మనం ముందే అందరికంటే ముందే మనం ఒక చెప్పడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వడం జరిగింది. చాలా సంతోషం. మా టీం కూడా చాలా కష్టపడ్డారు.
సో కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి.
అంటే మీరు ఎన్ని శాంపిల్స్ తీసుకుంటూ ఉంటారు?
శాంపిల్స్ అనేది మాకు పెద్ద వర్షన్ కాదండి. శాంపిల్స్ ఎక్కడ, ఎగ్జాంపుల్ ఏడు అసెంబ్లీలు ఉన్నాయనుకోండి, ఏడు అసెంబ్లీలో ఒక ఒక అసెంబ్లీ స్ట్రాంగ్గా ఉంది, అక్కడ శాంపిల్స్ అవసరమా అంటే లేదు. సో ఒక దగ్గర వీక్ ఉంది, ఆ వీక్ ఉన్న దగ్గర ఎట్లా తీసుకోవాలా, ఇంకా దాంట్లో ఇంకేమైనా అంటే ఎక్కడైతే రిస్క్ ఉంటుందో అక్కడనే ఫోకస్ పెట్టినాం.
ఓకే.
అలా ఫోకస్ పెట్టి ఎక్కడన్నా పాజిటివ్ ఉన్నది నెగిటివ్కి వెళ్తుందా అన్నదాన్ని అబ్జర్వ్ చేసినాం. సో కంటిన్యూస్గా టీమ్స్ అనేటువంటి మానిటర్ చేసి ఎప్పటికప్పుడు, అంటే మేము ఎలక్షన్ రోజు కూడా ఒకటి రెండు కాన్స్టిట్యుయెన్సీలో ఓటు బదలాయింపు జరుగుతుంది, బీ ప్రాక్టికల్గా కూడా మేము అలర్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. సో we are మామూలుగా బయట ఎన్నో సర్వే సర్వే కంపెనీలు ఉంటే మా సర్వే కాదు, రీసెర్చ్ కమ్ డేటా స్ట్రాటజిస్ట్గా ఉంటాము, అంటే డేటా అనలిటిక్గా ఉంటాము, నెంబర్స్తో పోతాము. ఇప్పుడు కొంతమంది ఏమైందంటే వేవ్ బాగుంది మోడీది అంటారు, వేవ్ బాగుంది పడుతున్నాయి అంటే బాక్స్లో పడవు. You should tell with the numbers, నెంబర్స్తోని గ్రాఫ్స్తోని, తర్వాత ఎట్లా పోతుంది, ఎందుకు పోతుంది, పోవడానికి గల రీజన్ ఏంటిది, అక్కడ ఏమైనా లోపాలు ఉన్నాయా, ఆ ఆ రకమైన విశ్లేషణతో మేము ముందుకు సాగడం జరిగింది.
right రైట్. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను ఎందుకు ఈ సర్వేస్ గురించో రిపోర్ట్ గురించో మిమ్మల్ని అడిగానంటే, యూజువల్గా చాలామంది మేము ఇన్ని శాంపిల్స్ తీసుకున్నాము, ఇంతమందితో మాట ఇలా చెబుతూ ఉంటారు. బట్ యాజ్ ఏ డేటా అనలిస్ట్గా మీరు ఉన్నారు కాబట్టి మీరు ఎందుకు ఏపీలో కాన్సన్ట్రేట్ చేయలేదు? ఏపీ ఎందుకు చేయలేదు ఫస్ట్ అది చెప్పండి.
ఏపీ మేము అనుకున్నాము, యాక్చువల్గా మాకున్నటువంటి టీం ఒకటి సరిపోలేదు. ఒక ఐదారు స్థానాలకు మేము స్టార్ట్ చేసిన తర్వాత మాకు ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే హ్యూజ్ డిఫరెన్స్ కనిపించింది. తర్వాత కూటమి ఏర్పడ్డది. సో అనుకున్నాం చేద్దామని అనుకున్నాం. కాకపోతే మేము ముఖ్యంగా మాది ఇక్కడ ప్రాంతం కాబట్టి తెలంగాణ మీద చాలా ఫోకస్ పెట్టడం జరిగింది. సో మేమైతే బాగా చేయలేదు, కానీ నెంబరు ఒక యాభై అరవై వైకాపాకి ఇష్టం టు బీ హానెస్ట్, మిగతాది tdp కి ఇష్టము.
ఓకే,
సో ఫార్చునేట్లీ ఎవరు ఎక్స్ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయనటువంటి రిజల్ట్ వచ్చి చూసినాము.
రిజల్ట్ అయితే చూసాం. రైట్, యాజ్ ఏ డేటా అనలిస్ట్గా అంటే నంబర్ని నమ్మాలి అని చెప్పి మీరు ఒక స్ట్రాటజీగా వెళుతున్నారు. లైక్ ఏ స్ట్రాటజిస్ట్ అని కూడా మనం ఇంతకుముందు అదే మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏపీలో సిచ్యువేషన్ మనం చూసినట్లయితే ఎవ్వరూ ఊహించని రిజల్ట్ ఇది.
అవును,
ఇటు వైఎస్ఆర్సీపీ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అటు tdp కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. జనరల్గా ఏమనుకున్నారంటే నెక్ టు నెక్ ఫైట్ ఉండే అవకాశం ఉంది, వస్తే అది వైఎస్ఆర్సీపీకి అనుకూలమా లేకపోతే tdp కి అనుకూలమా మనం చూ పక్కన పెడితే టఫ్ ఫైట్ అయితే ఉండే అవకాశం ఉందని మనం విన్నాం, చూసాం కూడా. కాకపోతే మరి పదకొండుకే వైఎస్ఆర్సీపీ పడిపోతుందని అనుకోలేదు. రీజన్స్ ఏంటి, వైఎ వైఎస్ఆర్సీపీ ఓటమికి గల కారణాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
అయితే ఇక్కడ టఫ్ అనేది ఏం లేదు, కూటమి గెలుస్తుంది అనే విషయం బయటపడింది. అంటే వంద పైన వస్తాయి అనేది మ్యాక్సిమం చేసినారు. కొన్ని సర్వే కంపెనీస్ ఏదైనా ప్రలోభపడో లేకపోతే ఎగ్జిట్ పోల్స్ కూడా అట్లా ఇచ్చినారు. కాకపోతే మ్యాక్సిమం మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఖచ్చితంగా కూటమి అనేది గెలుస్తుంది అనేది మనం అబ్జర్వ్ చేసినాం.
ఓకే.
మేము ఒకనొక ఇంటర్వ్యూస్లో ఒక క్వశ్చన్కి ఆన్సర్ కూడా చెప్పడం జరిగింది, వంద పైన వస్తున్నాయి అని చెప్పేసి. జగన్ ఓడిపోవడానికి ఫస్ట్ కారణాలు చూద్దాం మనం. జగన్ ఓడిపోవడానికి కారణం, జగన్ సంక్షేమ పథకాలు బాగా చేసినాడు. ఇండియాలో వాళ్ళలో అత్యంత సంక్షేమ పథకాలు చేసిన వ్యక్తి ఎవరంటే జగన్. కానీ అభివృద్ధిని మర్చిపోయినాడు. ఇది కామన్గా అందరికీ తెలిసిన పాయింటే. కానీ జగన్ ఓటమికి కారణాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులైన షర్మిల ఉంది కదా, షర్మిలను పట్టించుకోకపోవడం.
Right
Sharmila two to three percent ఓట్లు చీల్చవచ్చు, తీసుకోవచ్చు. కానీ షర్మిల ఏదైతే ప్రసంగాలలో జగన్ విమర్శించిన తీరు pawan kalyan అండ్ chandrababu naidu కంటే వాయిస్ ఘనంగా, అంటే వీళ్ళ యొక్క శక్తి, వీళ్ళ యొక్క కష్టాన్ని ఆమె తగ్గించింది. సో ఇంట్లో వాళ్ళు శత్రువు అయితే ఎట్లా ఉంటుంది అనేది ఒక best example ఇది Jagan షర్మిలది.
right right అంటే చెల్లెళ్ళకే, అంటే ఇద్దరు సునీత గారు కూడా మాట్లాడేసరికి చెల్లెళ్ళకే న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి గారు.
చెల్లె ఏమైందంటే ఏదో అన్న ఆమె ఏదో కొటేషన్ ఉంటుంది కదా, అన్న వదిలిన బాణం కాస్త రివర్స్ అయిపోయాయి, అదొకటి జరిగింది.
అవును అవును అవును
వివేకానంద హత్యలో సునీత మాట్లాడినటువంటిది రాయలసీమలో కొంచెం ఆలోచించే పరిస్థితికి వచ్చింది. సరే అది ఎవరు ఏం చేసినారు అనేది అది అది మన మన పరిధిలో కాని అంశము. సో ఇంపాక్ట్ షర్మిల అది ఉన్నది ఫస్ట్ పాయింట్. సెకండ్ మెయిన్ ఏంటంటే pawan kalyan గారు. pawan kalyan గారు గత పది సంవత్సరాల నుంచి గ్రౌండ్లోనే ఉంటున్నాడు ఫస్ట్.
అవును.
సెకండ్ ఏంటంటే పవన్ కళ్యాణ్కి ఈసారి ఏంటంటే మొత్తం తన ఈగోను అన్ని తగ్గించుకొని, అంటే ఇదివరకు ఈగో ఉందని కానీ సీట్లను తగ్గించుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన టార్గెట్ ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని మార్చాలి.
అండ్ pawan kalyan గారు ఫస్ట్ నుంచి ఒక స్టాండ్ తీసుకున్నారు. వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో దానిని చీల్చే అంటే చీలనివ్వము, ఖచ్చితంగా అది మా ఖాతాలోనే వేసుకుంటాము, అందుకోసమే మేము కూటమిగా వెళుతున్నామని కూడా చెప్పారు. సక్సెస్ అయ్యారు.
అయితే భారతదేశ ఎన్నికల చరిత్రలో ఎన్నో కూటములు వచ్చినాయి, ఎన్నో చూసినాం. కానీ ఈ రకంగా ముగ్గురు కూటమి ఏర్పడి భిన్న ధృవాలు, ఒక chandrababu naidu ఒక మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్, ఒక సినీ స్టార్, తర్వాత ఒక నేషనల్ పార్టీ, ఈ భిన్న ధృవాల ఒక కూటమి ఏర్పడి ఆ కూటమి సక్సెస్ అవడం అనేది చాలా ఆశ్చర్యకరం. ఒక కాపు ఒక మున్నూరు కాపు, ఒక జాతీయ పార్టీ, కులాల పరంగా వద్దాం, chandrababu naidu గారిది కమ్మ, ఇట్లా ఓటు పాలరైజేషన్ ఇట్లా కూడా అయింది.
రైట్
తర్వాత మోడీ అమిత్ షా కూడా ఫోకస్ పెట్టినారు, వాళ్ళకి ఎక్కడ బీజేపీ ఛాన్స్ దొరకట్లే ఆంధ్రాలో. సో ఖచ్చితంగా ఇట్లా ఏదో సాకుతో ఎంటర్ కావాలని చెప్పేసి చేసిన chandrababu naidu ఒక బెస్ట్ స్ట్రాటజీతోని ఈ ఓట బదలాయింపు కరెక్ట్ జరుగుతుందా లేదా గత రెండు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు వాళ్ళు. ఎక్కడ సీట్ ఇవ్వాలి, ఎక్కడ janasena కి ఇవ్వాలి, ఒకవేళ బీజేపీ వస్తే ఎక్కడ ఇవ్వాలా, ఎట్లా చేయాలి, ఏ రంగా అంటే ఒక టూ ఇయర్స్ నుంచి వాళ్ళు చేసే పని మ్యాక్సిమం. అయితే దీన్ని పసిగట్టడంలో జగన్ విఫలమైనాడు. జగన్ యొక్క పాత్ర ఏంటంటే, జగన్ ఏం చేసినాడంటే వ్యక్తిగతంగా దిగినాడు pawan kalyan మీద, ముగ్గురు భార్యలోని.
రైట్ రైట్
అది కొంచెం మహిళలకు వాళ్ళకు వీళ్ళకి అనిపించింది. chandrababu naidu సానుభూతి అసెంబ్లీలో ఏడవడం కూడా కొంతమంది డైజెషన్ చేసుకోలేదు.
చేసుకోలేదు. అయినా చాలా క్లియర్గా చెప్పారు, మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే నేను ఈ సభలో అడుగు పెడతాను, కౌరవ సభ నుండి నేను వెళ్ళి గౌరవంగా వస్తానని చెప్పారు.
వస్తాను
అండ్ ఇంకొకటి అంటే నా నాకు గుర్తొచ్చిన విషయాలు చెబుతున్నాను. ఒకటి, chandrababu naidu గారు యాభై రోజులు జైల్లో ఉండడం.
ఎక్స్ నేను అదే చెప్పబోతున్నాను.
అండ్ భువనేశ్వరి గారిని
యాభై యాభై రోజులు జబ జైల్లో ఉన్నప్పటికీ pawan kalyan కు chandrababu naiduకు వన్ సైడ్ లవే నడిచింది.
అవును
అక్కడ జైలుకి వెళ్ళిన తర్వాత జగన్ chandrababu naidu చూసిన తర్వాత పూర్తి స్థాయిలో ఇంకా మనం డిసిషన్ తీసుకోవాల్సి వచ్చిందని వచ్చింది. అప్పుడు బీజేపీ వాళ్ళు ఈ పరిణామాలు గమనించి వాళ్ళు యాడ్ అవ్వడం జరిగింది.
అవును
సో బీజేపీ వల్ల వీళ్ళ కూటమికి పెద్దగా బీజేపీకి లాభమైంది తప్ప జస్ట్ కూటమికి ఏం కాలేదు, ఆల్రెడీ అది జరిగిపోయేది.
కూటమికి ఏం కాదు.
కాకపోతే దాన్ని వాళ్ళు అద్భుతంగా ఉపయోగించుకున్నారు, ఇచ్చిన సీట్లు తీసుకున్నారు. పురంధేశ్వరి వాళ్ళ కుటుంబ సభ్యురాలు అవడము అన్ని రకాలు ఉన్నాయి.
రైట్
జగన్ ఏం చేసినాడంటే chandrababu naidu టార్గెట్ ఫస్ట్ పర్సనల్గా చేసినాడు, వీళ్ళని పర్సనల్గా చేసినాడు. ఇంకో మైనస్ ఏంటంటే ఏ కూటమిలో లేడు, అయితే ఇండియా కూటమిలో లేడు, లేకపోతే ఎన్డీఏ కూటమిలో లేడు.
అవును
అంటే ఆయన సపోర్ట్ లేదు. ఆయన ఏమేంటి ఆలోచించిందంటే నేను ఒక్కనే పోతా, నేను ఒక్కనే వంద సీట్లతో గెలుస్తా, అక్కడ అధికారంలో నాకు నా పాత్ర ఉంటుంది అని ఆలోచించాడు.
అవును సింహం సింగిల్గా వస్తుంది అంటూ ముందుకు వెళ్ళారు.
అది ఏమైందంటే ఎక్కడా సపోర్ట్ లేకుండా అయింది. జగన్ పర్సనల్గా మంచి లీడరు, మంచి అంటే ఎనర్జెటిక్ లీడరు, కానీ కింది స్థాయిలో ఉన్న లోకల్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేస్ కానీ తర్వాత చుట్టూ ఉన్న కోటరీ కానీ మ్యాక్సిమం జగన్కు బాగా డ్యామేజ్ కలిగించినారు. ఆ అసెంబ్లీలో కానీ ఆ వివిధ రకాల భాషలు, దుర్భాల దుర్భాషలు వాడడం అవన్నీ కూడా ప్రజలు క్లీన్గా అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చినారు.
Right right right.